నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి సేవకు వెళ్ళాలనుకున్న భక్తులకు శుభవార్త అండి. మే నెల కోసం కోట రిలీజ్ చేస్తున్నారండి. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు సేవకు మనమందరము వెళ్ళాలనుకున్న వాళ్ళందరము రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. మీరందరూ కూడా ముందే మీ గ్రూప్ సభ్యులను ఎంతమంది ఇవన్నీ ఆధార్లు ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి పెట్టుకొని ఇరవై ఏడో తారీఖు ఉదయం పదకొండు గంటలకండి మే నెల కోసము సేవ శ్రీవారి సేవకు రిలీజ్ చేస్తున్నారండి. మీరు ఎవరైనా వెళ్ళాలని చాలామంది నాకు కామెంట్స్ పెట్టారండి. నేను ఆల్రెడీ వీడియోలు కూడా చేసి పెట్టాను. వెళ్ళాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూసి ఎల్లు ట్వంటీ సెవెంత్ రోజు రెడీగా ఉండి మీరు రిజిస్ట్రేషన్ చేసేసుకోండి. అలాగే పదకొండు గంటలకండి ఇది విడుదల శ్రీవారి సేవ. అలాగే నవనీత సేవ కోసం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకండి అదే రోజు ఇరవై ఏడో తారీఖు రెండో నెల ఫిబ్రవరి అదే రోజు పన్నెండు గంటలకు నవనీత సేవ కోసం కూడా రిలీజ్ చేస్తున్నారండి. మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఆ సేవ కూడా బుక్ చేసేసుకోండి. అలాగే మళ్ళీ పరకామణి సేవ, హుండీ కౌంటింగ్ ఉంటుంది కదండి, అది పరకామణి సేవ ఓన్లీ జెంట్స్కే ఉంటుంది. అది కూడా ఇరవై ఏడో తారీఖు ఫిబ్రవరి నెలనే ఒంటి గంటకు మధ్యాహ్నము రిలీజ్ అండి. వెళ్ళాలనుకున్న వాళ్ళు వాళ్ళు కూడా మనం ఆ వెబ్సైట్లోకి వెళ్ళి తిరుమల సేవ డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. అందులో వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ వివరాలు చూసుకోండి. అది గవర్నమెంట్ ఎంప్లాయీస్కే ఉంటుంది అవకాశం, ఓన్లీ జెంట్స్కే ఉంటుంది. మీరు వెళ్ళాలనుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే ఇంకొక ముఖ్య విషయం అండి, మనం తిరుపతి తిరుమల రెండిటివి అండి రిలీజ్. ఓన్లీ తిరుమల కాదు, తిరుమల తిరుపతి ఆ ఆప్షన్ మనం చూసుకొని సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒకవేళ తిరుపతి తిరుమల రెండు కావాలనుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నారనుకోండి, మీరు కంపల్సరీ తిరుపతిలో విష్ణు నివాసంలో మీరు ఆన్లైన్లో వచ్చిన స్లిప్ని తీసుకొని వెళ్ళి అక్కడ చూపించాలి. చూపించి అక్కడ త్రీ డేస్ చేయాలండి. కింద తిరుపతిలో కింద మూడు రోజులు చేయాలి. చేసిన తర్వాత పైకి వస్తారనమాట. డైరెక్ట్ పైకి వెళ్ళడానికి లేదు. మీరు కింద పైన బుక్ చేసుకున్నారనుకోండి, కింద చేసిన తర్వాత నెలల్లో పైన వెళ్ళి ఆ స్లిప్ చూపిస్తామంటే కుదరదండి. కింద చేసి మూడు రోజులు చేశాకే మీరు ఇక్కడ అంతా డీటెయిల్స్ రాసిస్తారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఇక్కడే అయిపోద్ది అనమాట మీకు. ఇంకా మళ్ళీ పైన ఏముండదు, రాగానే డైరెక్ట్ ఎక్కడ సేవ అన్నది అలాట్ చేస్తారనమాట. ఓన్లీ పైన చేసుకున్న వాళ్ళకి మాత్రమే పైన రిజిస్ట్రేషన్ ఉంటుంది, కింద మాత్రం కిందనే చేసేస్తారు. కింద పైన చేసుకున్న వాళ్ళకంటే తిరుపతి తిరుమల చేసుకున్న వాళ్ళకు కిందే చేసేస్తారనమాట. ఇంతకుముందు వీడియోలో నేను ఈ విషయం చెప్పలేదండి, అందుకనే చెప్తున్నాను. పొరపాటున తిరుమల తిరుపతి రెండు చేసుకున్నారనుకోండి, పైకి వెళ్ళారనుకోండి ఇబ్బంది పడతారు కదా, అందుకని ఈ విషయం తెలియజేస్తున్నానండి. ఇంకా ఎవరెవరు వెళ్ళాలనుకున్నారో ఈ వీడియో చూసిన వెంటనే తొందరగా బుక్ అందరినీ మీరు ఆల్రెడీ గ్యాదర్ అయ్యి ఉండి ఉంటారు, ఎందుకంటే టూ మంత్స్ ముందు రిలీజ్ చేస్తున్నారు కదండి మే నెల కోసము గ్యాదర్ అయ్యే ఉండి ఉంటారు కదా. ఇంకా ఇరవై ఏడో తారీఖు మీరు రిజిస్ట్రేషన్ చేసేసుకోండి. డేట్ కూడా మనం ఆప్షన్ పెట్టడానికి లేదండి. ఇంతకుముందు అయితే డేటు ఈ డేటాని ఆఫ్లైన్ ఉన్నప్పుడు ఈ డేటాని ఆప్షన్స్ ఇచ్చేవాళ్ళము, ఇప్పుడు లేదంటండి. వాళ్ళు ఏ డేట్ మనకు అలాట్ అయితే ఆ డేటే, ఒక్క డేట్ ఏదైనా ట్రై చేస్తే చేయొచ్చేమో, అది రాకపోతే మళ్ళీ వెంటనే నెక్స్ట్ డేట్కి వెళ్ళిపోవాలి. మరి ఆల్ the best అండి, ట్రై చేయండి. చాలామంది మేము వెళ్ళాలనుకుంటున్నామని నాకు మెసేజ్లు పెట్టారు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చాలా వివరాలు చెప్పానండి, ఎలా వెళ్ళాలి ఏంటి అక్కడ రూల్స్ అవన్నీ కూడా చెప్పాను. ఈ వీడియో నాది ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ మీద క్లిక్ చేసి ఆ పాత వీడియోలు కూడా చూడండి, చాలా డీటెయిల్గా చెప్పాను అనమాట కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్ళే వాళ్ళకు. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి తప్పకుండా, ఎవరైనా ఇలాగే కొన్ని వివరాల కోసం తెలియకుండా ఉన్న వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మీరు షేర్ చేయండి. నమో వెంకటేశాయ. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎంతమందికి మీకు బుక్ అయిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో చూశాక మీరు బుక్ చేసుకోండి, మీకు ఎంతమందికి బుక్ అయిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆల్ the best అండి. ఎందుకంటే మేము చాలా నేను త్రీ ఫోర్ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాం, మాకు అవ్వట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా మేము కూడా ట్రై చేస్తున్నాము, అవుతుందో లేదో చూడాలి. ఆ శ్రీవారి కరుణ ఇంకా మనకు అయిందనుకోండి లక్ అనుకోవాలి. ముందైతే మనం ఏ డేట్ అనుకుంటే ఆ డేట్కి ఈజీగానే అయ్యేదండి ఆఫ్లైన్ ఉన్నప్పుడు. ఇప్పుడు అవ్వట్లేదు, కొంచెం ఆన్లైన్ అనేసరికి సర్వరు అందరు ఒకేసారి ట్రై చేసే వరకు లాక్ అవడం ఏదో జరుగుతుంది, ప్రాబ్లం వస్తుందన్నమాట. అలా మిస్ అయిపోతున్నాము. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ అన్నీ తీరుస్తానండి, మీ డౌట్స్కు సమాధానాలు చెప్తాను. ఇంకా ఇంకొక విషయం అండి, మళ్ళీ చెప్తున్నాను నేను. మీకు ఎంతమంది ఇప్పుడు పదిహేను మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారనుకోండి ఆన్లైన్లో, అందులో ఒక ఇద్దరు ముగ్గురు రాలేదనుకోండి, మిగతా పన్నెండు మంది వెళ్ళండి, ఎక్స్ట్రా తీసుకెళ్ళకండి, అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడతారు, ఇక్కడ యాక్సెప్ట్ చేయరండి. ఆల్రెడీ మన ఆధార్ నంబర్లు అవన్నీ ఇక్కడ ఫీడ్ చేసేసి ఉంటాం కదా, అందుకని ఎవరు అట్లాంటి రిస్క్ తీసుకోకండి. ఒకవేళ పదిహేను మందిలో ఒక ఇద్దరు అబ్సెంట్ అయినా మిగతా పదమూడు మంది వెళ్ళండి. అక్కడికి వెళ్ళాక చూసుకుందాం అనుకుంటే ఇబ్బంది అవుతుందండి. ఇంతకుముందు అయితే కొంచెం యాక్సెప్ట్ చేశారు, మరి ఇప్పుడు స్ట్రిక్ట్ చేశారు అంటున్నారు. వెళ్ళినా కానీ ఏదో కొంచెం చేంజ్ చేయడం ఏదో రిక్వెస్ట్ చేస్తారని అన్నారండి. నేను నాకైతే తెలీదు, మేమైతే వెళ్ళలేదనమాట. ఎప్పుడు రాని వాళ్ళను డ్రాప్ చేసి వెళ్ళిపోయాము, అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడతాం కదా. ఏమైనా ఎవరికైనా ఇబ్బంది ఇచ్చి లేడీస్కి ఇబ్బంది వచ్చి ఏదైనా ప్రాబ్లం వచ్చి వెళ్ళలేరు అనుకోండి, మిగతా వాళ్ళే వెళ్ళండి. ఎక్స్ట్రా వాళ్ళ బదులు ఇంకొకరిని తీసుకెళ్దామని అనుకుంటే అక్కడికి వెళ్ళాక ఇబ్బంది అవుతుందండి. ఈ యొక్క విషయం మళ్ళీ రిమైండ్ చేద్దామని చెప్పానండి. నమో వెంకటేశాయ. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి మళ్ళీ.